హలో అందరికీ, welcome back to my YouTube channel People Agriculture. So ఇక్కడ వచ్చేసి మనం ఈరోజు సంతకు వచ్చినాం అనమాట. చిల్పూరుగుట్ట సంత రోజు ప్రతి ఆదివారం జరుగుతుంది సంత. సో ఇక్కడ మనం చూస్తున్నాం, ఇవి వచ్చేసి ఎడ్లు ఇంకా ఆవులు అనమాట. సో రెండు ఉన్నాయి. అండ్ నేను ప్రైస్ ఇవన్నీ ఎందుకు చెప్పట్లే అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చిల్పూరుగుట్టలో ఆవుల వీడియోస్ చాలా తక్కువ తీస్తాను. ఎందుకంటే చిల్పూరుగుట్టలో ఆవులు అనేవి చాలా తక్కువ వస్తాయి. వచ్చినా కూడా ఒక చాలా అంటే మంచి అనేది మంచి చెడ్డ రెండు వస్తాయి. సంత అంటే అన్నీ వస్తాయి, అన్ని రకాల మంచి వస్తాయి, చెడ్డ చెడ్డ వస్తాయి. సో అంత హై మిల్కింగ్ ఆవులు అయితే రావన్నమాట. ఇప్పుడు మామూలుగా మనం చూస్తాము, ఒక ఆవు వచ్చేసి యావరేజ్గా ఒక 8 లీటర్లు ఇచ్చడం అట్లా, ఒక గేదె ఇచ్చే లీటర్లు కూడా అట్లాంటి హై మిల్క్ కెపాసిటీ ఆవులు అయితే రావు అనమాట. మీకు మంచి ఆవులు కావాలంటే మనం హుస్నాబాద్ పోవాలన్నమాట. హుస్నాబాద్లో ఏక్ number quality, first number quality గేదెలు అయితే ఉంటాయి అనమాట. అన్ని హెచ్ఎఫ్, జెర్సీ, ముర్రా అన్నీ ఉంటాయి. అన్ని రకాల ఆవులు ఉంటాయన్నమాట. సో ఇక్కడైతే మనకి ఎడ్లు ఎక్కువ వస్తాయి ఆవుల కన్నా. ఎడ్లు మంచిగా ఉంటాయి చిలుకూరుగుట్టలో. అండ్ ఆవులు అయితే చాలా తక్కువ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఎట్లాంటి ఆవులు వస్తాయంటే, ఇప్పుడు ఎవరన్నా ఇంట్లో పెంచుకోవాలనుకుంటున్నారు అంటే ఒక లీటర్, ఒక 2 లీటర్లు ఇంట్లో ఒక ఆవు ఉండాలనుకున్న వాళ్ళు ఇక అట్లాంటి ఆవులు అయితే వస్తాయన్నమాట. చాలా తక్కువ ఆవులు ఇవని చెప్పాలా. చూడవచ్చు, ఎక్కువ ఎడ్లు ఇంకా ఆవులు రావు. సో అందుకే నేను వీడియో తీయను. అండ్ ఒకవేళ తీసినా కూడా వాళ్ళ ప్రైస్ అడగలేను, ఎందుకంటే నార్మల్గా చూపించాలని చెప్పేసి నేను యొక్క చూసారు కదా, ఇట్లాంటి చిన్న చిన్న మంచి అంటే ఒక ఇంట్లోకి సరిపోయేంత ఆవులు అయితే వస్తాయన్నమాట. సో వీడియోని అయితే ఎండ్ వరకు చూసినందుకు thank you. And ఇట్లనే ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేస్తున్నాను. And thank you for watching this video.